ఓం నమశ్శివాయ. LAKSHMI VASTU ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో మనం పాత గృహాలైనా కొత్త గృహాలైనా కొనుగోలు చేసేటప్పుడు వాస్తు చూపించుకొని కొనుగోలు చేయాలా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది గృహాలు కొనుగోలు చేసేటప్పుడు అవి కొత్తవి కావచ్చు, పాతవి కావచ్చు. పాతవంటే అవి కొన్ని సంవత్సరాల క్రితం కట్టినటువంటి గృహాలు. అవి కొన్ని గృహాలు చాలామంది వ్యక్తుల చేతులు మారుతూ కూడా వస్తూ ఉంటాయి. ఇలా పాత గృహాలు కూడా అమ్మకానికి వస్తూ ఉంటాయి. కొన్ని గృహాలు నివాసయోగ్యంగా ఉంటాయి. వాటిలో చిన్న చిన్న రిపేర్లు చేసుకొని నివాసం ఉండవచ్చు. కొన్ని గృహాలు ఏంటంటే వాటిని తొలగించి వేసి కొత్త గృహాలను కట్టుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినటువంటి గృహాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ కట్టించుకునేటువంటి సమయాభావం లేకపోవటం, దగ్గరుండి కట్టించుకునే అవకాశం అనేది, వెసులుబాటు అనేది వాళ్ళకి ఉండకపోవటం మూలంగా బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి గృహాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పాత గృహమైనా కొత్త గృహమైనా కొనుగోలు చేసేటప్పుడు వాస్తు చూపించుకోకుండా కొనుగోలు చేయవచ్చా? కొనుగోలు చేస్తే ఏమవుతుంది? వాస్తవానికి పాత గృహమైనా కొత్త గృహమైనా కొనుగోలు చేసేటప్పుడు ఒక మంచి మీకు అందుబాటులో ఉన్నటువంటి వాస్తు నిపుణునికి చూపించుకొని గృహాలను కొనుగోలు చేయడం అనేది మంచి పద్ధతి. ఎందుకు అంటే ఒక గృహాన్ని కొనుగోలు చేసేటప్పుడు ఆ గృహం యొక్క సామర్థ్యాన్ని బట్టి లేదా ఆ గృహం యొక్క విస్తీర్ణాన్ని బట్టి పది లక్షల నుండి కోట్ల రూపాయల వరకు కూడా ఒక గృహం యొక్క ఖరీదు అనేది ఉంటుంది. అది పాత గృహమైనా కొత్త గృహమైనా. అంత పెట్టి ఒక గృహాన్ని కొనుగోలు చేస్తున్నప్పుడు వాస్తు చూపించుకోకుండా గృహాన్ని కొనుగోలు చేస్తే తరువాత అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ టైం బాగుండి ఒకవేళ మీరు కొనుగోలు చేయబోయేటువంటి పాత గృహమైన కొత్త గృహమైన వాస్తుకి అనుగుణంగా ఉందనుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తాయి, మీరు బాగానే ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ పాత గృహమైనా కొత్త గృహమైనా వాస్తు దోషాలతో ఉంది అనుకోండి, చెడు ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఒకవేళ పాత గృహాన్ని కొనుగోలు చేసేటప్పుడు చాలామంది అంటూ ఉంటారు, మేము పాత గృహమేనండి కొనుగోలు చేస్తుంది, అదేం కొత్త గృహం కాదు కదా వాస్తు చూపించుకోవడానికి అని చెప్పేసి అంటూ ఉంటారు. పాత గృహమైనా కూడా కొనుగోలు చేసేటప్పుడు అందులో మీరు నివాసం ఉంటున్నారు కాబట్టి, లేదు గృహాన్ని తొలగించి కొత్త గృహం కట్టాలనుకుంటున్నారు కాబట్టి మీరు వాస్తు చూపించుకొని కొనుగోలు చేయడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే లక్షలు పెట్టి గృహాన్ని కొనుగోలు చేస్తున్నప్పుడు మీకు మంచి జరగాలి తప్ప చెడు అనేది జరగకూడదు. మంచి జరగాలి అంటే ఒక వాస్తు నిపుణుడికి చూపించుకొని వాటిని కొనుగోలు చేయాలి. పాత గృహాన్ని కొనుగోలు చేసినా కూడా చాలామంది రిపేర్లకని, పెయింటింగ్స్ కని, గృహప్రవేశానికని భారీగా ఖర్చు పెడుతూ కానీ ఒక వాస్తు నిపుణుడికి మాత్రం ఆ గృహాన్ని చూపించుకోరు. ఎందుకంటే అతను ఫీజు అడుగుతున్నాడు కాబట్టి. మరలా ఇతరత్ర వాటికి చాలా ఖర్చు పెడుతూ ఉంటారు లక్షల్లో. కొంతమంది తక్కువ ఫీజుకి వస్తున్నారని చెప్పేసి, అంటే వేరే వాళ్ళు ఎక్కువ ఫీజు అడిగారనుకోండి, ఎవరు తక్కువకు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి ఆ గృహాన్ని చూపించుకొని కొనుగోలు చేస్తూ ఉంటారు. అంటే విషయావగాహన లేనటువంటి వ్యక్తులకు మీరు ఫీజు చెల్లించి గృహాన్ని చూపించుకుంటే ఉపయోగం అనేది ఏమీ ఉండదు, పైగా మీరు నష్టపోవాల్సి వస్తుంది. చాలామంది ఫీజు విషయంలో నిజంగా చెప్పాలంటే కక్కుర్తిపడి పిస్నారతనం చూపించి వాస్తు నిపుణులకి ఫీజు చెల్లించాలా అన్నటువంటి ఉద్దేశంతో అసలు చూపించకుండానే గృహాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. తదనంతర కాలంలో నష్టపోతూ ఉంటారు. అంటే అక్కడ ఫీజు అనేది ఏదో మిగిలించాము, పొదుపు చేసామన్నట్లుగా భావిస్తూ ఉంటారు. వాస్తవంగా గృహప్రవేశానికే లక్షల్లో ఖర్చు పెడుతూ ఉంటారు. ఒక మంచి వాస్తు నిపుణుడికి చూపించుకోవడానికి అంతగా ఇష్టపడరు చాలామంది. తర్వాత ఎంతైనా నష్టపోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది ఎందువల్ల అనేది అర్థం కాదు. వాస్తవానికి ఆ గృహానికి పెట్టేటువంటి ఖర్చు చూస్తే వాస్తు నిపుణుడికి ఇచ్చేటువంటిది చాలా తక్కువ అమౌంట్, అది పెద్ద పాయింటే కాదు. అదే వాస్తు చూపించుకొని కొనుగోలు చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి, చెడు ఫలితాలు అనేవి రావు. వాస్తు చూపించుకోకుండా కొనుగోలు చేసినా తక్కువ ఫీజుకు వస్తున్నాడని అవగాహన లేనటువంటి వ్యక్తికి చూపించినా కూడా మీకు ఉపయోగం అనేది ఏమి ఉండదు, మీరు తర్వాత తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఇంకొంతమంది ఉంటారు, గృహాలను చూసి వాళ్ళకి vastu doshalu ఏమిటి అని చెప్పేటువంటి సామర్థ్యం అనేది ఉండదు. లోపం ఎక్కడ ఉంది అని గుర్తించేటువంటి అవగాహన అనేది ఉండదు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మీరు ఆ గృహం బాగుందండి, పూజలు చేయించుకోండి బాగుంటుంది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. వాస్తవంగా పూజలు చేయించుకోవడం అనేది తప్పు కాదు, కానీ vastu doshalu ఉన్నప్పటికీ వాటిని సరిచేసుకోకుండా ఎన్ని పూజలు చేయించుకున్నా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ ఫీజు విషయంలో ఆలోచించకుండా గృహానికి పెట్టేటువంటి ఖర్చు కానీ, కొనుగోలు చేసేటువంటి ఖరీదు కానీ, బ్రోకర్లకు ఇచ్చేటువంటి డబ్బులతో పోల్చుకుంటే అది ఫీజు అనేది అసలు విషయమే కాదు. దాని గురించి ఆలోచించాల్సినటువంటి పనే లేదు. ఒక మంచి వాస్తు నిపుణుడికి చూపించుకొని గృహాన్ని కొనుగోలు చేస్తే అతను చెప్పినటువంటి చేర్పులు మార్పులు చేసుకొని ఆ గృహాన్ని కొనుగోలు చేయడం ద్వారా మీరు మంచి ఫలితాలు పొందుతారు. అంటే కొన్ని గృహాలు చేర్పులు మార్పులు చేయడానికి అవకాశం అనేది ఉండదు. అంటే వాస్తు దోషాలు తీవ్రంగా ఉంటాయి, వాటిని సరిచేయటానికి కూడా అవకాశం ఉండదు. అటువంటి గృహాలను కొనుగోలు చేయకుండా ఉండటం అనేది ఉత్తమం. అది ఎలా తెలుస్తుందంటే ఒక వాస్తు నిపుణుడికి చూపించినప్పుడు మాత్రమే అతను మాత్రమే చెప్తాడు. సరి చేసుకునేటువంటి అవకాశం లేకపోతే ఆ గృహాన్ని కొనుగోలు చేయవద్దు అని చెప్పేసి నిర్మోహమాటంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. తద్వారా మీరు మంచి గృహాన్ని కొనుగోలు చేయగలుగుతారు, లేదా ఆ వాస్తు దోషాలు ఉన్నటువంటి గృహాల బారిన పడకుండా తప్పించుకోగలుగుతారు. కొత్త గృహమైనా పాత గృహమైనా వాస్తు నిపుణులకు చూపించుకొని ఆ గృహం బాగుంది అంటేనే, కొనుగోలు చేయవచ్చు అంటేనే ఆ గృహాన్ని కొనుగోలు చేయడం అనేది మంచిది. మీకు అందుబాటులో ఉందనో, లేదా తక్కువ ధరలో వస్తుందనో, లేదా కంటికి చూడటానికి బాగుందనో గృహాన్ని కొనుగోలు చేస్తే, లేదా వాస్తు నిపుణులకు చూపించుకోకుండా గృహాన్ని కొనుగోలు చేస్తే తర్వాత సమస్యలు ఎదుర్కొనేది మీరే. అంటే వాస్తు దోషాలు కలిగినటువంటి గృహాలను కొనుగోలు చేసి మీరు అన్ని విధాలా నష్టపోవటం కన్నా కూడా ఒక మంచి వాస్తు నిపుణుడికి చూపించుకొని ఆ గృహాన్ని కొనుగోలు చేయవచ్చా లేదా అనే విషయాన్ని తెలుసుకొని కొనుగోలు చేయవచ్చు అన్నప్పుడు మాత్రమే ఆ గృహాన్ని కొనుగోలు చేయడం ద్వారా మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. మీకు ఎటువంటి సమస్యలు అనేవి రావు. కొత్త గృహాల్లో కూడా వాస్తు దోషాలు ఉంటున్నాయి. ఎందుకంటే బిల్డర్స్ కట్టేటువంటి గృహాల్లో చాలా వరకు వాస్తు దోషాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వాళ్ళు చెప్తూ ఉంటారు, మాది వాస్తు ప్రకారం నిర్మించబడినటువంటి గృహం అండి అని చెప్పేసి. ఇంకా పైగా వందకు వంద శాతం వాస్తుతో నిర్మించబడినటువంటి గృహం అని కూడా చెప్తూ ఉంటారు. వీళ్ళు వెంటనే కొనేసి గృహప్రవేశం చేస్తారు, తర్వాత వివిధ రూపాల్లో నష్టపోతూ ఉంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాన్ని బట్టి ఒక్కొక్క సమస్య అనేది వస్తుంది. అది ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. అంటే ఎటువంటి వాస్తు దోషం ఉంటే అటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీరు గృహాలు కొనుగోలు చేసేటప్పుడు అది పాతది కావచ్చు, కొత్తది కావచ్చు, లేదా అద్దెకిచ్చుకోవటానికి కావచ్చు, ఆ పాత గృహాన్ని తొలగించి తర్వాత ఎప్పుడైనా కొత్త గృహాన్ని కట్టుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కావచ్చు, మరలా దాన్ని రీసేల్ చేయవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో కావచ్చు, మీరు ఏ ఉద్దేశంతో గృహాలను కొనుగోలు చేస్తున్నా తప్పనిసరిగా వాస్తు నిపుణులకు చూయించుకొని గృహాన్ని కొనుగోలు చేయడం అనేది మంచిది. అలా కాకుండా మీరు గృహాలను కొనుగోలు చేస్తే మీరు ఏ ఉద్దేశంతో అయితే ఆ గృహాలను కొనుగోలు చేస్తున్నారో ఆ ఉద్దేశం అనేది నెరవేరకపోగా అనేక రకాలైనటువంటి సమస్యలను, కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఒక మంచి వాస్తు నిపుణులకు చూయించుకొని పాత గృహమైన కొత్త గృహమైన కొనుగోలు చేయడం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతిగా చెప్పుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.